తరాలు మారుతున్న ఆ గ్రామస్తులు అనాదిగా వస్తున్న ఆచారాలు సాంప్రదాయాలను పాటిస్తున్నారు. రవాణా అభివృద్ధి చెందిన నేటి లో ఎడ్ల బండిపై జాతరకు తరలి వెళ్తున్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలకు కొత్తపల్లి గ్రామస్తులు ఎడ్ల బండ్లతో తరలివచ్చారు. సుమారుగా యాభై ఐదు ఎడ్ల బండ్లను పువ్వులతోటి, విద్యుత్ దీపాలతోటి నేటి ఆధునికతకు తగినట్లుగా డీజే బాక్సులు, డిస్కో లైట్లతోటి చక్కగా అలంకరించుకొని ఊరేగింపుగా వీరభద్రస్వామి దేవాలయానికి చేరుకున్నారు. సనాతనం నుండి ఎడ్ల బండ్లను తమ గ్రామం నుండి వీరభద్రస్వామి దేవాలయానికి ప్రదర్శనగా తీసుకుని వెళ్లటం ఆనవాయితీగా చేస్తున్నామని గ్రామస్తులు తెలిపారు. తమ పాడి పంటలను, కుటుంబాలను చల్లగా చూడాలని కోరుతూ ఎడ్ల బండ్లతోటి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటున్నామన్నారు. అర్ధరాత్రి వేళ ఆలయానికి చేరుకున్న ఎడ్ల బండ్లు భక్తుల సందడి మధ్య ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఎడ్ల బండ్ల ప్రదక్షిణలు భక్తులను, చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఎడ్ల బండ్ల ప్రదర్శన అనంతరం మొక్కులు చెల్లించుకున్న గ్రామస్తులు తిరిగి ఉదయం ఎడ్ల బండ్లలో గ్రామానికి పయనమయ్యారు.
బ్రహ్మోత్సవ సమయేన సకల లోక కళ్యాణ. మీకు ఏం కావాలో చెప్పు.
వీరభద్రస్వామి జాతర పరిశీలించుకోవడానికి కొత్తకోట వచ్చాము. ఇక్కడ మాతో ఏసీపీ గారు, ఇన్స్పెక్టర్ గారు, మిగిలిన అందరు ఆఫీసర్స్ కూడా చాలా మంచి బందోబస్తు ప్లాన్ చేశారు. చాలా ఫ్రీ ఫ్లోగా ఉంది. మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన అందరు భక్తజనులకి ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడ బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది. సో అన్ని మంచి జరుగుతూ ఉంది. మీ మాధ్యమంతో నేను అందరు భక్తజనులకు రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి స్మూత్గా మీ అందరు రండి. ఈరోజు ఇక్కడ బయలుబండికి కూడా కాంపిటీషన్ ఉంది. సో అది అందరి కోసం చాలా అంటే ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. కానీ మనము డిసిప్లిన్గా ఉండాలి. ఒక పద్ధతి పరంగా పోతే ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా పీస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ మంచిగా కంప్లీట్ అయిపోతుంది. మీ మాధ్యమంతో మేము అందరు ప్రజలకి ఒకసారి మళ్ళీ వరంగ ఈ వరంగల్ ప్రజలకి మళ్ళీ ఒకసారి మకర సంక్రాంతి శుభకామన తెలుపుతున్నాం.